మన బాడీలో తెలిసి తెలియక money గురించి చాలా నెగిటివ్ వర్డ్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఆ నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, మన డైలీ లైఫ్ లో మనం యూజ్ చేస్తున్న సిచ్యువేషన్స్ లో వాటి యొక్క రిఫ్లెక్ట్ ఏదైతే ఉందో అది మన బాడీలో ప్రాబ్లమ్స్ రూపంలో, money బ్లాకేజెస్ రూపంలో బయటికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మన ఆలోచనల వల్ల మనం మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనం యూజ్ చేసే వర్డ్స్ వల్ల ఏదైతే నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందో అది మన బాడీలో ఏదో ఒక ప్లేస్ లో ఏదో ఒక రకంగా స్టోరేజ్ అవుతూ అది ప్రాబ్లమ్స్ రూపంలో, ఇబ్బందుల రూపంలో బయటికి రావడం జరుగుతుంది. సేమ్ అలానే money గురించి మనం నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల money మన గురించి ఖర్చు పెట్టుకుంటున్నప్పుడు కావచ్చు, వేరే వాళ్ళ దగ్గర చూసినప్పుడు కావచ్చు, మనం అనుకున్న విధంగా మన గ్రోత్ ని చూడలేనప్పుడు కావచ్చు, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీస్ మన బాడీలో ఏదో ఒక ప్లేస్ లో ఎక్కడో ఒక జాగాలో స్ట్రక్ స్ట్రక్ అయి ఉండడం వల్ల మనం ఇష్యూస్ రూపంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. ఎస్, కళ్ళు మూసుకోండి, గుండె మీద చేపెట్టుకోండి. మీ బాడీలో మీకు ఎదురవుతున్న money బ్లాకేజెస్, మీరు అనుకున్న money flow పెరగకపోవడానికి ఏం ఆపుతుంది మిమ్మల్ని అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీలో ఏ ప్లేస్ లో ఆ నెగిటివ్ ఎనర్జీ స్టోరేజ్ అయి ఉందో కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. మీ బాడీ యొక్క సెన్సేషన్ ని, ఆ పవర్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, స్ట్రైట్ గా కూర్చోండి, బ్యాక్ స్ట్రైట్ ఉంచుకోండి. ఎస్, బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. అబ్జర్వ్ చేయండి మీ బాడీలో ఏ ప్లేస్ లో ఆ నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుందో అబ్జర్వ్ చేయండి. ఏ ప్లేస్ లో ఆ నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అబ్జర్వ్ చేయండి. ఎస్, గుండె మీద చేయి పెట్టుకొని లోతైన శ్వాస తీసుకోండి. మీరు లోతైన శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీలోకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఒక బెలూన్ లా తయారవుతూ మీ బాడీలో నుంచి బయటికి వచ్చి మీ రూమ్ లో నుంచి, మీ విండోలో నుంచి ఆకాశం పైకి ఎగిరిపోతున్నట్టు మీరు గమనిస్తున్నారు. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా నెగిటివ్ బ్లాకేజెస్ ఆ బెలూన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా ఆ బెలూన్ లోకి అబ్జర్వ్ అవ్వడం, ఆ బెలూన్ ఆకాశంలోకి పైకి వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకో. మీరు శ్వాస తీసుకునేటప్పుడు కాంతివంతమైన వెలుగు మీ బాడీలోకి వచ్చి మీ బాడీని టోటల్ గా రీఫ్రెష్ చేయడం మీరు గమనిస్తున్నారు. ప్రతి సెల్ రీఫ్రెష్ అవ్వడం, వైబ్రేషన్ ద్వారా మీ బాడీ సెన్సేషన్ టోటల్ గా హై ఫ్రీక్వెన్సీలోకి రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ ఒక బ్లాక్ కలర్ ఎనర్జీగా, ఒక బ్లాక్ కలర్ బెలూన్ లా బయటికి వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు. ఆ బెలూన్ మీ రూమ్ లో నుంచి ఆకాశం వైపు వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు.
మీ బాడీ ఎంతో లైట్గా అవడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా లైట్గా అవడం మీరు గమనిస్తున్నారు. ఎస్, నాతో పాటు రిపీట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నాకు నా మనీకి ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ వల్ల ప్రజెంట్ ఎదురవుతున్న ప్రతి నా money ఇబ్బందులు అన్నిటికీ నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I'm really sorry money. I'm sorry money. I'm really really sorry. నేను ఏ రోజు కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఏ రోజు కూడా అసలు నువ్వు నాలో ఉన్నావన్న విషయాన్నే గుర్తించలేదు. I'm sorry money. ఏదో ఒక విధంగా ఎంతో కొంత నాకు ప్రతిరోజు హెల్ప్ చేస్తూనే ఉన్నావు. I'm sorry money. దయచేసి నన్ను క్షమించు. నువ్వు నాకు హెల్ప్ చేస్తున్నప్పటికీ కూడా నేను ఏ రోజు గుర్తించలేదు. నేను ఏ రోజు కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు. చాలా సార్లు నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ నేను చాలా సార్లు బాధ పెట్టాను. అసలు నీకు ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, నువ్వు అర్థం చేసుకుంటావన్న విషయాన్ని నేను ఏ రోజు కూడా అబ్జర్వ్ చేయలేదు. I'm sorry money, నీకు నేను ఏ రోజు రెస్పెక్ట్ ఇవ్వలేదు. I'm sorry money, నేను ఏ రోజు కూడా నీతో పాజిటివ్ వర్డ్స్ మాట్లాడలేదు. ఇవన్నీ నువ్వు వింటావన్న విషయాన్ని నేను గమనించలేదు. నేను యూజ్ చేసిన వర్డ్స్ ద్వారా, నా ఎమోషన్స్ ద్వారా నువ్వు చాలా సార్లు బాధపడ్డావు. దయచేసి నన్ను క్షమించు money, దయచేసి నన్ను క్షమించు. నాకు ఈ రోజు అర్థమైంది, నేను యూజ్ చేసిన వర్డ్స్ వల్లే, నా ఎమోషన్స్ వల్లే నీవు నా దగ్గరికి రాలేకపోతున్నావన్న విషయాన్ని నేను ఏ రోజు కూడా అర్థం చేసుకోలేదు. ప్రతి ఒక్కరి లైఫ్లో నువ్వు వాళ్ళ లైఫ్ ఎదుగుదలకు సపోర్ట్ చేస్తున్నావు. నేను నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నప్పటికీ కూడా ఎంతో కొంత నాకు కూడా సపోర్ట్ చేస్తున్నావు. కానీ నీవు సపోర్ట్ చేసిన విషయాన్ని నేను ఏ రోజు కూడా గుర్తించలేదు. ఏ రోజు నా పైన నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నప్పుడు కూడా ప్రతిరోజు నేను నీ గురించి నెగిటివ్గా ఫీల్ అవుతూనే ఉన్నాను. నా దగ్గర నుంచి వెళుతున్న ప్రతిసారి నిన్ను నేను బాధతోనే పంపించాను.
ఏ రోజు కూడా రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఏ రోజు కూడా నా దగ్గర నుంచి నువ్వు సంతోషంగా బయటికి ఏ ఒక్క రోజు కూడా వెళ్ళలేదు. దయచేసి నన్ను క్షమించు money. నాకు ఈ రోజు అర్థమైంది, నా ఆలోచనల వల్లే నువ్వు నా దగ్గరికి రావట్లేదని. I'm sorry God. నేను తెలిసి తెలియక నా మైండ్ సెట్ వల్ల ఇవన్నీ పదాలు పలుకుతూ నా బాడీలో నెగిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేశాను. నేను యూజ్ చేసిన వర్డ్స్ వల్ల టోటల్గా నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది. నా నెగిటివ్ ఆలోచనల వల్ల మా వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ money బ్లాకేజెస్కి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ రోజు నుండి ఏది ఏం జరిగినా ప్రతిరోజు నా యొక్క money రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, నా money గ్రోత్ను పెంచుకోవడానికి నేను నేర్చుకుంటూనే ఉన్నాను. ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నాను. మనీని నేను ప్రేమతో నా దగ్గరికి ఆస్వాదిస్తున్నాను. I'm sorry money, I'm sorry money. దయచేసి నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. I love you money, I love you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me money.
Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. దయచేసి నన్ను క్షమించు. Thank you money. Thank you so much. I love you. I love you. I'm sorry money. Please forgive me money. Thank you money. Thank you so much. I'm sorry money. Please forgive me. Thank you. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. Sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you money. I'm sorry money. Please forgive me money. Thank you money. I'm sorry money. I love you. I'm sorry. Please forgive me. Thank you money. I love you. I'm sorry money. Please forgive me. Thank you. I love. I'm sorry money. Please forgive me money. Thank you. I love you. I'm sorry money. Please forgive me money. Thank you money. I love you. I'm sorry money. Please forgive me. Thank you. I love you. I'm sorry money. Please forgive me money. I love you money. I love you. Thank you.
I'm sorry money, please forgive me. Thank you, I love you money. I'm sorry money, please forgive me. Thank you, I love you money. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry అమ్మా, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you అమ్మా. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love you. మీ బాడీలో money గురించి ఉన్న నెగిటివ్ వర్డ్స్ ఇది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వస్తున్నట్లయితే ఆ నెగిటివ్ బ్లాకేజెస్ అన్ని ఒక బ్లాక్ కలర్ బెలూన్ రూపంలో మీ బాడీలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్టు అబ్జర్వ్ చేయండి, విజువలైజేషన్ చేయండి. శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదులుతున్నప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ money బ్లాకేజెస్ టోటల్ గా ఒక బ్లాక్ కలర్ ఎనర్జీగా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. Yes, I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you money. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you.
I'm sorry money, please forgive me money. Thank you money, I love. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. Yes, లోతైన శ్వాస తీసుకోండి. మీ బాడీలో money గురించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ ఒక రెడ్ కలర్ ఎనర్జీగా టోటల్ బయటికి వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ money బ్లాకేజెస్ టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you money, I love you. I'm sorry money, please forgive me money. Thank you, I love you. I'm sorry money, please forgive me money. Thank you, I love you. I'm sorry money, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you.
I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love you money. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me. Thank you, I love. I'm sorry money, please forgive me money. Thank you money, I love. మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని వదిలేటప్పుడు మీ బాడీలో ఏ ప్లేస్ లో అయితే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. Very good. I'm sorry money, please forgive me money. Thank you money, I love you money. I'm sorry, please forgive. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love. I'm sorry, please forgive me. Thank you, I love.
I'm sorry, please forgive me, thank you, I love. I'm sorry, please forgive me, thank you, I love you. Very good. I'm sorry, please forgive me, thank you, I love you money. I'm sorry money. Yes, రెండు చేతులు నమస్కారం పొజిషన్ లోకి తీసుకొచ్చుకోండి. money గురించి నేను యూజ్ చేసిన వర్డ్స్ వల్ల నా బాడీలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఆ ఎనర్జీని టోటల్ గా వదిలేస్తున్నాను. My dear money, దయచేసి నన్ను క్షమించు. నా ఆలోచనల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా లైఫ్లో ఎదుగుదలకు స్ట్రక్ అవుతున్నా, నీవు నా దగ్గరికి రావడానికి ఆపుతున్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేస్తున్నాను. ఈ రోజు నుండి కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం ప్రతిరోజు పాజిటివ్ గా టెన్ మినిట్స్ నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రతిరోజు నా పైన నేను ఇన్వెస్ట్మెంట్ టైం స్పెండ్ చేస్తూ కొత్త స్కిల్స్ ని నేర్చుకుంటున్నాను. ప్రతిరోజు నేను కొత్త స్కిల్స్ ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ నా money యొక్క ఫ్లోని పెంచుకుంటున్నాను. నా పైన నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నప్పుడు నేను గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. నా లెర్నింగ్స్ ని, నా ఇంప్రూవ్మెంట్ ని ఇంప్రూవ్ చేసుకున్నప్పుడు నేను ఎంతో పాజిటివ్ గా ఫీల్ అవుతున్నాను. దయచేసి నన్ను క్షమించుమని. నీ గురించి నా బాడీలో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది నా ద్వారా అయినా, నాదా మా వంశంలో ఎవరి ద్వారానైనా, మా పూర్వీకుల ద్వారా కావచ్చు, నా పరంగా ఏదైనా నెగిటివ్ కర్మాస్ కనుక మిగిలి ఉన్నట్టయితే ప్రతి ఒక్కదాన్ని నేను let go చేస్తున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. దయచేసి నన్ను క్షమించు. పాజిటివ్ వైబ్రేషన్ ని, పాజిటివ్ ఫ్రీక్వెన్సీ గల పర్సన్స్ ని, నా ఎదుగుదలకు సపోర్ట్ చేసే పర్సన్స్ ని నాకు సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఎంతో గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. నాకు మంచి మెంటర్స్ ని ఇచ్చినందుకు నేను గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. నాకు ప్రాక్టీస్ కోసం నాకు కమ్యూనిటీని ఇచ్చినందుకు నేను ఎంతో గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. నా టైంని నేను ఎంతో గ్రేట్ఫుల్ గా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. I'm sorry my time. నీ గురించి కూడా నేను చాలా సార్లు నెగిటివ్ గా వర్డ్స్ యూజ్ చేశాను. ప్రతిరోజు నేను టైం టు టైం నా ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకుంటున్నాను. ఎప్పుడైతే నా ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుందో ప్రతి ప్రాబ్లాన్ని ఈజీగా సాల్వ్ చేయగలుగుతున్నాను. I'm sorry money, దయచేసి నన్ను క్షమించు. నీ పట్ల ఇన్ని రోజులు నేను నిర్లక్ష్యంగా, నెగ్లిజెన్సీ వల్ల, లేజినెస్ వల్ల నీవు నాలోకి రాకపోవడానికి గల బ్లాకేజెస్ రూపంలో ఎదురవుతున్నప్పటికీ నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ రోజు నుండి ప్రతి సెకండ్ నీ గురించి పాజిటివ్ గా నా యొక్క టైంని నేను ఎనర్జీగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. దయచేసి నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు. I'm sorry. దయచేసి నన్ను రియల్ గా రియల్ గా నేను నా లవ్ ఉన్న మిస్టేక్స్ అన్నిటి నేను హండ్రెడ్ పర్సెంట్ అగ్రి చేస్తున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా మీరు? రెడీగా ఉన్నట్టయితే లోతైన శ్వాస తీసుకోండి. రెండు చేతులు పైకి శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్ళండి.
మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. Very good. మీ రెండు చేతులు స్పీడ్ గా రఫ్ చేయండి. మీ రెండు చేతులు స్పీడ్ గా రఫ్ చేయండి. ఎంతో స్పీడ్ గా రఫ్ చేయండి. ఎంతో స్పీడ్ గా రఫ్ చేయండి. ఆ రెండు చేతుల మధ్య ఆ ఎనర్జీని అబ్జర్వ్ చేయండి. స్లోగా రెండు చేతులు దగ్గరికి తీసుకొచ్చు. స్లోగా రెండు చేతులు దగ్గరికి తీసుకొస్తూ రెండు చేతుల మధ్య ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేయండి. ఆ రెండు చేతుల మధ్యలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్ ని అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. మరొకసారి రెండు చేతులు స్పీడ్ గా రబ్ చేస్తూ ఆ రెండు చేతుల మధ్యలో ఉన్న ఆ ఫ్రీక్వెన్సీ, ఆ వైబ్రేషన్ ని అబ్జర్వ్ చేయండి. ఎస్, ఈ వైబ్రేషన్ ని టోటల్ గా రెండు చేతులు మరొకసారి స్పీడ్ గా రబ్ చేస్తూ total apply the total face. Me total face కి అప్లై చేయండి. మీ టోటల్ ఫేస్ కి అప్లై చేయండి. Slowly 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 open your eyes. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ప్రతి ఒక్కరు కొన్ని వాటర్ అనేది తీసుకోండి. కొన్ని వాటర్ తీసుకొని వాటర్ తాగండి. ఎస్, ఇలా గనక మీరు ప్రతిరోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ money గురించి ప్రేయర్ చేసినట్టయితే మీలో దాగి ఉన్న money నెగిటివ్ ఎనర్జీస్ ని టోటల్ గా బ్రేక్ చేసుకోగలుగుతారు. ఎస్, ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. Thank you so much.